బులెటిన్ మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలోని విశ్రాంత ఉద్యోగుల్లో ఎనభై శాతం మంది ఇంకా ఉద్యోగాల్లో ఓఎస్డీలుగా కొనసాగుతున్నట్లు సర్కారు గుర్తించింది. గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఈ నియామకాలు జరిగినట్లు వెల్లడైంది. ఐఏఎస్ స్థాయి నుంచి కింది స్థాయి అధికారుల వరకు పలు విభాగాల్లో విశ్రాంత ఉద్యోగులను విధులు నిర్వహిస్తున్నారు అనే సమాచారంతో కాంగ్రెస్ ప్రభుత్వం జల్లెడ పట్టడంతో పలు విభాగాల్లో ఇటువంటి అధికారులు వెయ్యి యాభై ఐదు మంది ఉన్నట్లు తేలింది. వీరిలో పది నుంచి ఇరవై శాతం మంది మాత్రమే తొలగించబడ్డారని, మిగిలిన ఎనభై శాతం మంది విధుల్లో కొనసాగుతున్నారు. వీరి జాబితా మొత్తం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతికి అందింది. త్వరలో వీరిపై నిర్ణయం తీసుకునే అవకాశాలున్నాయి. మున్సిపల్ విభాగంలో అత్యధికంగా నూట ఎనభై మంది రిటైర్డ్ అధికారులు తిరిగి మళ్లీ సర్వీసుల్లోకి తీసుకున్నారు. విద్యాశాఖలో ఎనభై ఎనిమిది మంది, రోడ్లు భవనాల శాఖలో ఎనభై మందికి పైగా, సివిల్ సప్లైస్లో డెబ్బై ఐదు మంది, ఇరిగేషన్లో డెబ్బై మంది విశ్రాంత ఉద్యోగులు మళ్లీ విధుల్లోకి చేరి కొనసాగుతున్నారు. R and B engineering in chief I Ganapathi retire అయ్యి చాలా సంవత్సరాలైనప్పటికీ గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఆయనను అదే పోస్టులో కొనసాగించింది. కొత్త సెక్రటేరియట్ భవన నిర్మాణ పనులను ఆయనకు అప్పగించింది. సీఎం న్యూ క్యాంప్ ఆఫీసులోనే ఆయన తిష్టవేశారు. జనరల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో అడిషనల్ సెక్రటరీ అరవింద్ సింగ్ కూడా రిటైర్ అయ్యాక విధుల్లో కొనసాగుతున్నారు. నామినేటెడ్ పోస్టుల్లో ఉన్నవారిని టెర్మినేట్ చేస్తూ జనవరిలోనే జీవో విడుదల చేసిన పలువురు ఇంకా కొనసాగుతూనే ఉన్నారు. వీరిలో Telangana state council of higher education chairman professor Limbadri ఒకరు. మళ్లీ ఆదేశాలు జారీ చేసే వరకు కొనసాగాలని పలుమార్లు ఆయనకు గత ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. కాళేశ్వరం ఈఎన్సీ కె వెంకటేశ్వరను కాంగ్రెస్ ప్రభుత్వం తొలగించింది. ఇరిగేషన్ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ మురళీధర్ని రిజైన్ చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. వీరిద్దరూ ఎక్స్టెన్షన్లో ఉన్న అధికారులే. Hyderabad metropolitan water supply and sewage బోర్డులో ఉన్నతాధికారి ఒకరు రిటైర్ అయ్యాక ఏడేళ్లుగా అదే పోస్టులో కొనసాగుతున్నారంటే గత ప్రభుత్వ అడ్డగోలుతనం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
బులెటిన్లో మనం బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణలోని విశ్రాంత ఉద్యోగుల్లో ఎనభై శాతం మంది ఇంకా ఉద్యోగాల్లో ఓఎస్డీలుగా కొనసాగుతున్నట్లు సర్కారు గుర్తించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా అసోసియేట్ ఇన్పుట్ ఎడిటర్ నగేష్ అందిస్తారు. నగేష్, చెప్పండి, ఇంత భారీ స్థాయిలో కొనసాగ అధికారుల కొనసాగింపుని ఎలా అర్థం చేసుకోవాలి? మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
రిటైర్ అయినా కొలువులో చాలా మంది ఉద్యోగులు కొనసాగుతున్నారు. ఐఏఎస్ అధికారులుగా వివిధ హోదాల్లో వెయ్యి యాభై మంది ఉన్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక రిపోర్ట్ ని ప్రస్తుతం తీసుకుంది. ఇందులో ఎక్స్టెన్షన్ అయిన ఉద్యోగులు ఎక్కువ ఉన్నారు. అంటే చాలా మంది ఏజ్ దాటిపోయినాక కూడా వాళ్ళందరినీ గత ప్రభుత్వం కొనసాగించింది. చాలా మంది చూడొచ్చు, మన విద్యుత్ శాఖలో ఉన్న ప్రభాకర్ రావు కావచ్చు, ఎస్ఐబి చీఫ్ గా ఉన్న అతను ప్రభాకర్ రావు కావచ్చు, ఇలా చాలా మందిని. అప్పుడు ఈఎన్సీగా ఉన్న మురళీధర్ రావు, అలాగే E N C Venkateswarlu, R and B engineer chief గా కొనసాగుతున్న గణపతి రెడ్డి, వీళ్ళందరూ కూడా చాలా మంది ఉద్యోగులు కేసీఆర్ కొనసాగించాడు. అంటే గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం అవినీతిని ఆసరాగా చేసుకుని వీళ్ళందరినీ కొనసాగిందని చెప్పి ప్రభుత్వం ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం పరిశీలన తేలింది. చాలా వరకు ఇన్వెస్టిగేషన్ పాత్ర కూడా వీళ్ళందరిపైన కొనసాగించింది. ఎందుకంటే వీళ్ళంతా రిటైర్ అయిన తర్వాత తమ ప్రభుత్వానికి సహకరిస్తారు, వీళ్ళందరికీ కొంచెం ఆశలు తక్కువగా ఉంటాయి, వీళ్ళందరితో పనులు చేయించుకున్నా కూడా ఏమి జరగదన్న కోణంలోనే కేసీఆర్ ప్రభుత్వం వీళ్ళందరినీ పెట్టుకున్న పరిస్థితి. పోలీసులలో కూడా వచ్చు, పోలీసుల్లో చాలా మంది ఓఎస్డీ పోస్టులలో ఎంతమంది కొనసాగారు ఇప్పటికి లెక్కే లేదు. చాలా కమిషనరేట్లకు ఓఎస్డీగా రిటైర్ అయిన పోలీస్ ఆఫీసర్లను పెట్టుకుంటూ వాళ్ళతో అవినీతి కార్యక్రమాలను ఎక్కువ కొనసాగించారు. అంటే ల్యాండ్ సెటిల్మెంట్లకు సంబంధించి కావచ్చు, వాళ్ళందరూ ఏది చెప్తే అదే. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఉన్న ప్రతిపక్ష నేతలు ఎక్కడికైనా వెళ్తుందంటే వీళ్ళందరితో ఆపరేషన్ చేయించడం. అంటే ఇప్పుడున్న అధికారులు ఎవరైతే ఉన్నారో చాలా మంది అధికారులు పని చేయరన్న భావన కూడా గత ప్రభుత్వంలో ఉన్న నేతల్లో ఉంది. రిటైర్డ్ అయిన అధికారులు అయితే కొంచెం డామినేట్ గా పనిచేస్తారు, ఇప్పుడున్న అధికారులతో పని చేయిస్తారు. ఏదన్నా అడ్డం తిరిగితే కనుక కేసీఆర్ సీరియస్ గా ఉన్నారు, కేటీఆర్ సీరియస్ గా ఉన్నారు, హరీష్ రావు సీరియస్ గా ఉన్నారు, లేదంటే ప్రశాంత్ రెడ్డి, అంటే వాళ్ళంతా మంత్రులు సీరియస్ గా సీరియస్ గా ఉన్నారు, ఎమ్మెల్యేలు సీరియస్ గా ఉన్నారు, మీరు ఖచ్చితంగా వెళ్లాల్సిందే, మీకు ఈ పోస్ట్ కావాలి, ఈ పదవిలో కొనసాగాలంటే ఖచ్చితంగా మీరు ఈ పనులు చేయాల్సిందన్న డామినేట్ ధోరణిలోనే చాలా వరకు పనులు చేయించారు. మనం ఇప్పుడు రెగ్యులర్ గా చూడొచ్చు, మురళీధర్ రావు కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, మేడిగడ్డ కావచ్చు, అతను కట్టిన తీరు, అది డ్యామేజ్ అయిన వ్యవహారం కూడా ఎంత నష్టాన్ని చేసిందనే చూడొచ్చు. ఇప్పుడు ఎలక్ట్రిసిటీ సిటీలో సంబంధించి కూడా పవర్ కమిషన్ ప్రస్తుతం చాలా వరకు అంటే గత పదేళ్ల కాలంలో పన్నెండు వేల కోట్లు కేవలం భద్రాద్రి యాదాద్రి నిర్మాణానికి సంబంధించి నష్టం చూపితే ఓవరాల్ గా పదేళ్ల కాలంలో అరవై రెండు వేల కోట్ల నష్టాన్ని చూపించింది. పౌర సరఫరాల శాఖలో అయితే దాదాపుగా యాభై ఐదు వేల కోట్ల నష్టం చవి చూసిన పరిస్థితి. ఇలా చెప్పుకుంటూ పోతే కొన్ని వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం అప్పుగా తీసుకొచ్చి ప్రస్తుత ప్రభుత్వం మీద వేసిందని చెప్పొచ్చు. ఇప్పటి ప్రభుత్వం కేవలం అప్పులు చెల్లించడానికే సరిపోతుంది. ఇక జేఎన్టీలో లింబాద్రి లాంటి అతను అందులో పనిచేస్తున్నాడంటే మనం అర్థం చేసుకోవచ్చు లింబాద్రి గత ప్రభుత్వానికి ఎంతగా సహకరించాడని చెప్పవచ్చు. కేవలం ఆ జేఎన్టీయూ వైస్ ఛాన్సలర్ పోస్టుకే డిమాండ్ గత ప్రభుత్వం ఐదు కోట్ల నుంచి ఏడు కోట్ల వరకు డిమాండ్ చేసింది. అంటే అవినీతి ఎంత పేరుకుపోయింది, ఎంత వసూళ్లకు పాల్పడ్డారు అనేది కూడా తేట తెల్లమవుతుంది. ఈ క్రమంలోనే ప్రస్తుత రేవంత్ సర్కారు పూర్తిగా ఎంతమంది అధికారులు ఉన్నారు, ఏ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఎంతమంది రిటైర్డ్ అయిన అధికారులు, వాళ్ళందరూ రిపోర్ట్ తెప్పించుకున్న పరిస్థితి. ప్రస్తుతం అయితే ఆ సివిల్ సర్వీసెస్ సంబంధించి ఐఏఎస్, ఐపీఎస్లు అలాగే ఆ కింది స్థాయి కానిస్టేబుల్ నుంచి పై స్థాయి వరకు బదిలీలు కొనసాగుతున్నాయి. ఈ బదిలీల తర్వాత ఎవరైతే ఓఎస్డీలుగా ఉన్నారో, రిటైర్ అయి తిష్ట వేసుకుని కూర్చున్నారో వాళ్ళందరినీ అంటే వాళ్ళందరికీ మెమోలు ఇచ్చి బయటకు పంపించే అవకాశం ఉంది. ఒకవేళ వాళ్ళు వెళ్ళకుంటే మెడల్ బట్టి బయటకు గెంటేసే అవకాశం కూడా కనిపిస్తుంది.
Right, thank you Nagesh.